బాగా చెప్పారు గురుగారు.
మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఈ ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉందంటారా లేదంటారా?
అది చూద్దామండి. అప్పటికి ఇంకా ఐదు సంవత్సరాలు ఎన్నో మార్పులు వస్తాయి, ఎన్నో మార్పులు వస్తాయండి, ఎన్నో మార్పులు వస్తాయి.
ఇప్పుడు వరకు అంటే మీకు ఏమనిపించింది?
ఇప్పుడు ఇక్కడ డెవలప్ వీడు అనుకున్న ప్రకారం డెవలప్ అయితే,
ఇప్పుడుకున్న సిచ్యువేషన్ బట్టి చూస్తే ఏమనిపిస్తుంది అండి?
ఇప్పుడు వీడు అనుకున్న ప్రకారం డెవలప్ అయితే మీరు అన్నట్టు రావచ్చు.
ఎమ్మెల్యే ఎలక్షన్ వచ్చే టైంకి కానీ
వీళ్ళిద్దరికి క్లాస్ రాకూడదు, పవన్ కళ్యాణ్కి చంద్రబాబు క్లాస్ రా క్లాస్ వచ్చేటట్టు చేస్తున్నారు వాళ్ళు.
ఒకటి పవన్ కళ్యాణ్కి వాళ్ళకి కలిసి ఉండాలి.
గురువుగారు, ఇప్పుడు జగన్ గారు ప్రెస్ మీట్లో నోరు తెరిస్తే దొరక పవన్ అది, పవన్ ఇది, పవన్ ముగ్గురు పెళ్ళాలనేవాడు కదా.
అవునండి,
అది Pawan Kalyan గారు ఎప్పుడైతే డిప్యూటీ సీఎం అయ్యారో ఆయన నోటి నుంచి అసలు పవన్ పేరు రావడానికి వణుకుతున్నాడు. అంటే దేనికంటారు? ఆ భయం ఎలా వచ్చిందంటారు?
వాడు చేసిన నేరాలన్నీ వీడి చేతిలో ఉన్నాయి కదా, లోకేష్ చేతిలో వీడి చేతిలో ఉన్నాయి రెడ్ బుక్లో. ఇవన్నీ బయట పెడితే రేపు పొద్దున్న మనం పెడతారు రా బాబు బొక్కలోను, వంశీని పెట్టినట్టు అని చెప్పి భయం ఉంటుంది కదా. తప్పు చేసినట్టు భయం ఉంటుంది కదండి. ముందస్తు బెయిల్కి వెళ్ళడం ఎందుకు? నన్ను అరెస్ట్ చేస్తారని భయం, తప్పు చేశానని. ముందస్తు బెయిల్కి వెళ్ళి కూడా తప్పు చేసినట్లు లెక్క. తప్పు చేయకపోతే ముందస్తు బెయిల్ ఎందుకండి? నేను తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకోవచ్చు కదా వాడు. ఈ ముందస్తు బెయిల్ ప్రతి ఓడికి కూడా అది ఏంటంటే నాకు అర్థం కలదు. ఎందుకు వాళ్ళు కూడా జడ్జీలు కూడా బుద్ధి లేదండి. ఆ నేరం ఏంటో ప్రూవ్ అవ్వకుండా ఇచ్చేటి వెంటనే తప్పు లేకుండా ఇవ్వకూడదండి.
ఇచ్చారండి ముందస్తు బెయిల్ ఇప్పుడు?
అలాగా చాలామందికి ఇచ్చాడు.
అట్లానే అందరూ నాయకుల్ని కూడా అందగాడు, ఏది లోకేష్ కంటే అందగాడని పగబట్టాడు,
ఓకే అండి, thank you. జడ్జిని తిట్టేయకండి,
అదేండి, అవునే. ఇదిగో
స్వామి గురుగారు మీరైతే బాగా చెప్పారు.
జడ్జిని తిట్టేయకండి, జడ్జిని తిట్టేయకండి.
అందం గురించి మాట్లాడటం ఎందుకండి, సారీ ఆ జడ్జి అనేది జడ్జి కట్ చేసేయండి,
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది.
అది కట్ చేసేస్తాను.
కట్ కాదు. ఇప్పుడు వీడు అందాల గురించి మాట్లాడటం ఎందుకంటే జగన్ వంశీ చాలా అందగాడంట, ఆడు అందగాడు కాదంట లోకేష్, జగన్ చంద్రబాబు అందగాడు కాదంట.
దేవినేని అవినాష్ అందగాడంట,
అబ్బా
ఇది ఈ అందం గురించి ఎందుకండి ఈడ?
దే వల్లభనేని వంశీ కాదు గురుగారు.
అదే మరి ఎగసాలంటే అదే మరి ఆడికి ఎందుకంట అందం అంటే ఎందుకంటే ఆడికి అందం అంటే
ఇప్పుడు మనసు మంచిదై ఉండాలి కానీ ముఖం అందం ఏం చేస్తుందండి? నాకు ముఖం కొడుకు తింటారు అందాన్ని.
అందం.
ఇప్పుడు నీకు హెల్ప్ చేసే గుణం ఉంటే ఆహా మంచివాడు రా బాబు, నేను ఆపదలో ఉన్నప్పుడు సాయం చేశాడు అంటారు. అందుకనే ఆపదలో ఆదుకున్నవాడు మంచివాడు అంటారు. కానీ నీ ముఖం తెల్లగా అందంగా ఉంటేనే ఎవడు కావాలండి, ఏంటి ఉపయోగం?